అండ్ ఈరోజు మనము మన ఇంట్లో ఉన్న పాలతో, మన ఇంట్లో ఉన్న Fruits tho సగ్గుబియ్యం వేసి క్రీమీ స్ట్రక్చర్తో యమ్మీ యమ్మీ ఫ్రూట్ సలాడ్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే ఆసమ్ అంటే ఆసమ్, అద్దరిపోయింది. ముందుగా చిక్కని పాలండి, ఇలా 3 గ్లాసులు ఉంటుందండి. ఇలా గేదె పాలు తీసుకున్నాను. ఇలా నాన్ స్టిక్ పాన్లో పాలు పోసుకున్నానండి. పాలు పోసుకుని మరిగించుకుందాము. ఈ పాలు మరిగే లోపల మనం తీసుకున్న ఫ్రూట్స్ను కట్ చేసుకుందామండి. నేను యాపిళ్ళు, దానిమ్మ, అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు తీసుకున్నానండి. మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. తీయని పళ్ళు వేసుకుంటే ఈ క్రీమీ స్ట్రక్చర్ ఫ్రూట్ సలాడ్ అయితే అద్దరిపోతుందండి. తీయని పళ్ళు, సపోటా అలా తీయనివన్నీ వేసుకోవాలన్నమాట అండి. అయితే సగ్గుబియ్యము వల్ల కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే మన పెద్దవాళ్ళు సగ్గుబియ్యము తింటే చాలా చలవ చేస్తుందని చెప్తూ ఉంటారండి. అయితే సగ్గుబియ్యం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయంట. సగ్గుబియ్యంలో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయంటండి. సగ్గుబియ్యము తినడం వల్ల అజీర్తి సమస్యలు తలెత్తవంట. సగ్గుబియ్యం తినడం వల్ల హైపర్ ఎసిడిటీ తగ్గుతుందంటండి. మనం తీసుకున్న ఫ్రూట్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందాము. ద్రాక్ష పళ్ళు మధ్యలోకి కట్ చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం తీసుకున్న పాలు సగం వరకు హాఫ్ బాల్ అయిపోయిందండి. క్రీమీ స్ట్రక్చర్గా కూడా అయింది. ఇప్పుడు మనము తీసుకున్న సగ్గు బియ్యం అండి ఫుల్ 4 స్పూన్లు ఉంటుందండి. 4 స్పూన్లని సగ్గుబియ్యం శుభ్రంగా వాష్ చేసుకుని మనం మరుగుతున్న పాల్లో వేసుకుని కలుపుకుందాము సగ్గుబియ్యము ఉడికే వరకు. అయితే రోజుకొక ఆపిల్ పండు తింటే ఆరోగ్యంగా ఉంటామని, డాక్టర్ దగ్గరకు వెళ్ళవలసిన అవసరం లేదని చెప్తూ ఉంటారు కదండి. ఒక్క ఆపిల్ మాత్రమే కాదంటండి, రోజుకు అరటిపండు తిన్న ఆరోగ్యంగా జీవించవచ్చంట. చౌకగా అన్ని సీజన్లలో లభించే అరటి పండ్లను ఎక్కువగా తినడం ద్వారా అనేక రోగాల నుంచి బయటపడవచ్చంటండి. ఇప్పుడు సగ్గుబియ్యము బాగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు మనం తీపి తగ్గ షుగర్ వేసుకుందాము. ఫుల్ 4 స్పూన్లు ఉంటుందండి. షుగర్ వేసుకుని కూడా కలుపుకుందామండి. ఈ షుగర్ అంతా కలుపుకొని ఈ షుగర్ అంతా మెల్ట్ అయిపోయే వరకు, కరిగే వరకు ఇందులో కలుపుకొని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ క్రీమీ స్ట్రక్చర్ చల్లారిన తర్వాతే మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేసుకోకూడదండి. ఇప్పుడు దీనిని మనము వేరొక బౌల్లోకి తీసుకుందాము. మన ఫ్రూట్స్ ఏవైతే వేసుకుంటామో ఆ బౌల్లోకి దీన్ని వేసుకుందామండి, ట్రాన్స్ఫర్ చేసుకుందాము. బౌల్లోకి తీసుకుని వేసుకుందామండి. చల్లారిన తర్వాత మనము కట్ చేసుకున్న ఫ్రూట్స్ వేసుకోవాలి. అయితే ద్రాక్ష ద్రాక్షలో కూడా కాల్షియం, మెగ్నీషియం మరియు పొటాషియం వంటి ముఖ్యమైన ఖనిజాలు ఉంటాయంట. ఇవి ఆరోగ్యకరమైన ఎముకలను నిర్వహించడానికి చాలా ముఖ్యమైనవి అంటండి. మరియు బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గించడంలో దోహదం చేస్తాయంటండి. ఇది మీ మొత్తం ఎముక ఆరోగ్యాన్ని బలోపేతం చేయడానికి కూడా సహాయపడుతుందంటండి. ఇప్పుడు మనం తీసుకున్న బౌల్లో క్రీమీ స్ట్రక్చర్ వేసుకున్నాం కదండి, అందులో మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ వేసుకుందాము. యాపిల్ను మనము వేసే ముందర ఇందులో స్ట్రక్చర్లో క్రీమీ స్ట్రక్చర్లో వేసుకునే ముందు కట్ చేసుకుంటే బాగుంటుందండి. నేను మర్చిపోయి ముందుగానే కట్ చేసేసాను. ముందుగా కట్ చేయడం వల్ల ఇలా బ్లాకిష్గా అయిపోయినవి. యాపిళ్ళు, అరటిపండ్లు ముందుగా కట్ చేసుకోకూడదండి. ఇందులో వేసుకునే ముందర కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, బ్లాకిష్గా అవ్వకుండా. ఇప్పుడు మనం కట్ చేసుకునే యాపిల్ ముక్కలు, ద్రాక్ష పళ్ళు ముక్కలు, అరటిపండ్లు, దానిమ్మ గింజలు వేసుకొని కలుపుకున్నానండి. ఇవి చిక్కగా అయిందని ఒక హాఫ్ కప్పు పాలు కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకుని కలుపుకున్నాను. ఇలా కలుపుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీగా ఎమ్మీ ఎమ్మీ మన creamy structure fruit salad ready అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుంది ఈ క్రీమీ స్ట్రక్చర్తో ఈ ఫ్రూట్ సలాడు. నేనైతే ఇది డిన్నర్గా తీసుకున్నానండి. ఫుల్ కడుపు నిండిపోయిందండి. నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.